హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో కృష్ణ ముకుందా మురారి హ్యాండ్ డిజైన్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా back part, front part cut చేసుకున్నాక లైనింగ్ క్లాత్ని 4 మడతలుగా అయితే వేసుకోవాలండి. రెండు హ్యాండ్స్లకి ఒకేలా అయితే ఒకేసారి కటింగ్ అయితే చేసుకుంటాం కదా, అందుకని చెప్పి ముందుగా అయితే మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఈ విధంగా అయితే షోల్డర్ దగ్గర నుంచి మొత్తం హైట్ అయితే చెక్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్కి ఇచ్చే బ్లౌజు పైకి అయితే హోల్ ఉంది. షోల్డర్ దగ్గర నుంచి ఇలా కింద వరకు టేప్ని పొడవుగా తీసుకుంటే మనకి హ్యాండ్ పొడవు అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్ పొడవు మొత్తము 10.5 తీసుకున్నాక చంకడవనైతే 3.5 తీసుకుంటున్నాను. హ్యాండ్ రౌండ్ గురించి అండి. ఫిట్టింగ్ దగ్గర నుంచి ఒక పాయింట్ పెట్టుకొని అక్కడ నుంచి 2 ఇంచుకి మరో పాయింట్ పెట్టుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్ అనమాట. ఇప్పుడు స్ట్రైట్గా వేసుకుంటే మనకి ఇలా వస్తుందండి. షోల్డర్ దగ్గర రౌండ్గా చెక్ చేసుకోవడం వల్ల చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, రౌండ్గా చెక్ చేసుకుంటే ఇక్కడ మనకి మొత్తము 9 ఇంచీలు అయితే వచ్చింది. అదే స్ట్రైట్గా వేసుకుంటే 8 ఇంచీలు అయితే వస్తుంది. ఇప్పుడు రౌండ్ చెక్ చేసుకుంటే 9 అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా నీట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఫోల్డింగ్ దగ్గర నుంచి 1 ఇంచుకి ఇలా అయితే స్ట్రైట్గా చిన్నగా పాయింట్ పెట్టుకుని ఇలా డ్రా చేసుకున్నాక ఈ 3.5 అయితే లోతు తీసుకున్నాం కదా చంక డౌన్ అనేది, ఈ 3.5 దగ్గరికి అయితే పాయింట్ పెట్టుకొని ఇక్కడికైతే కలుపుకోవాలండి. కరెక్ట్గా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. చూసారా, ఇలా అయితే చూసుకోవాలన్నమాట. రౌండ్గా చెక్ చేసుకోవడం వల్ల మనకి 9 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు నేను కృష్ణ ముకుందా మురారి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. అందుకని చెప్పి ఎక్కువ హైట్ కాకుండా కొంచెం చిన్నగా అయితే పెడుతున్నానండి. 2.5 వెడల్పు, 2.5 అయితే పొడవు తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి ముందుగా. ఇప్పుడు నీట్గా అయితే క్లాత్ని కట్ చేసుకున్నాక ఇది లైనింగ్ అండి. లైనింగ్ని అయితే నీట్గా ఇప్పుడు కట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ మనకి ఎల్లో కలర్ అయినా వచ్చింది, కాకపోతే శారీ అనేది ప్యూర్గా ఉందన్నమాట. బ్లౌజ్లో ఎల్లో కలర్ వచ్చి వైట్ కలరు అంటే ఇలా సిల్వర్ కలర్తో డిజైన్లో వచ్చిందనమాట. అందుకని చెప్పి నేను ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని ఇక్కడ డిజైన్ అయితే చేయాలనుకుంటున్నాను. అప్పుడే మనకి కృష్ణ ముకుంద హ్యాండ్స్ అంటే డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. సేమ్ ఒకే కలర్ వేసుకుంటే మనకి లుక్ అయితే బాగుండదు. ఇప్పుడు హ్యాండ్స్ని ఈ విధంగా కట్ చేసుకున్నాక మెయిన్ క్లాత్ తీసుకుంటూ చూడండి, మెయిన్ క్లాత్ ఎల్లో ఉంది, సిల్వర్ కలర్తో ఇలా అయితే డిజైన్లో ఉందన్నమాట. ఒకవైపుకి కొంచెం పెద్ద బార్డర్ అనేది ఇచ్చారు, ఇంకో వైపుకి చిన్న బార్డర్ అనేది ఇచ్చారు. పెద్ద బార్డర్ వైపు నుంచి అయితే హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్నాక మొత్తం బ్లౌజ్ అయితే మొత్తము స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడు పైన మనము ఫప్ గురించి అయితే ఇలా డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా 6 ఇంచులకి ఒక పాయింట్ పెట్టుకున్నాక వెడల్పుగా అయితే 3.5 ఇలా వస్తుందండి. అంటే షేప్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. అప్పుడే మనకి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ డిజైన్ అయితే చాలా నీట్గా చాలా చక్కగా అయితే కనిపిస్తుంది.
శారీ కలరు మ్యాచింగ్ అయితే క్లాత్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి శారీ అనేది ఇవ్వలేదండి, కలర్ అయితే చూపించారు. శారీ ఇస్తే సైడ్ నుంచి మనం కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకొని డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం అంటే ఒక 5 ఇంచులు వెడల్పు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా అయితే మనము హ్యాండ్ డిజైన్ గురించి ఇలా కట్ చేసుకోవాలి. అంటే మధ్యలో లైనింగ్ క్లాత్ని పెట్టి ఇటువైపు నుంచి 1 ఇంచుకి పైకి 2 ఇంచుల వరకు హైట్ తీసుకుంటే పఫ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మెయిన్ క్లాత్కి హ్యాండ్స్ దగ్గర క్లాత్ అయితే సరిపోలేదు, అందుకని సైడ్ నుంచి అయితే జాయింట్లు వేసుకున్నాను. ఇలా రెండు వైపులా జాయింట్ వేసుకున్నాక అది స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది కాబట్టి మనకి హ్యాండ్స్ దగ్గర అయితే కనిపించదు. ముందుగా అయితే కింద నుంచి హాఫ్ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ పైనుంచి అయితే కరెక్ట్గా ఉందా లేదని ఇలా చెక్ చేసుకుంటూ ఇక్కడ నుంచి కదిలిపోకుండా క్లాత్ని ఇలా మనం హ్యాండ్స్తో ఇలాగ పట్టుకుంటూ అయితే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ముడతలు రాకుండా చూసుకోవాలండి, అప్పుడే డిజైన్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ముడతలు రాకుండా చూసుకుంటూ అయితే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఎవరైనా స్టిచ్ చేసుకోవచ్చు. అంత ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నానండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఇలా సింపుల్గా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక సెంటర్ నుంచి ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలండి. మనము స్టిచ్చింగ్ చేసే థ్రెడ్ అనేది కట్ అవ్వకుండా చూసుకుంటూ చిన్న చిన్నగా కట్స్, ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల క్లాత్ అనేది నీట్గా అయితే ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల నీట్గా తిరుగుతుంది. ఈ విధంగా రివర్స్ చేసుకుంటూ దానిపైనుంచి చివరగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో చివరగా వేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. పైనుంచి ఇలా మనము గోరుతో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ పైనుంచి కూడా ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చాలా నీట్గా చివర్లో స్టిచ్ చేసుకోవాలండి. షేప్ అనేది మళ్ళీ ఇక్కడ సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి ఇలా నీట్గా క్లాత్ని సరిచేసుకుంటూ చివర్లో మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ చివరిగా రావాలి. క్లాత్ నీట్గా సరి చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ మనకి పైకి లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి మొత్తము ఇలా జాయింట్ చేసుకున్నాక మొత్తం నీట్గా ఇలా సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి హ్యాండ్ డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ముడతలు రాకుండా చూసుకుంటూ మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్స్ డిజైన్ చేసేటప్పుడు మనము ఆపోజిట్ కలర్తో అయితే డిజైన్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కానీ ఇక్కడ శారీ అనేది సేమ్ కలరు, బ్లౌజ్ అయితే ఇలా ఎల్లో కలర్ వచ్చి సిల్వర్ కలర్ థ్రెడ్తో అయితే డిజైన్లా వచ్చిందనమాట. అందుకని చెప్పి yellow colour, dark yellow colour cloth తీసుకుంటూ నేనైతే బ్లౌజు డిజైన్ చేస్తున్నాను. మనకి శారీ కూడా ఇదే కలర్ వచ్చింది, అందుకని చెప్పి ఎల్లో కలర్ క్లాత్ తీసుకుంటూ ఈ విధంగా అయితే డిజైన్ చేస్తున్నానండి. మనం కట్ చేసే క్లాత్ని ఇక్కడ చూసుకోవాలండి, కరెక్ట్గా ఉందా లేదా అంటూ ఒక హాఫ్ ఇంచు వరకు లోపలికి స్టిచ్చింగ్కి అయితే వెళ్ళిపోవాలి. సెంటర్లో ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే పడేయకూడదు. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన వరకు ఇదైతే పడకూడదు అనమాట. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా ఇలా సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ మూల వచ్చే దగ్గర షేప్ ఇలా వస్తుంది కదా, వి షేప్ లాగా, అక్కడైతే సూది లోపల పెట్టి పాదాన్ని పైకి ఎత్తి ఇలా నీట్గా డిజైన్ చేసుకుంటూ మళ్ళీ లైనింగ్ క్లాత్ని తీసుకుంటూ ఇలా నీట్గా సరి చేసుకోవాలండి. మనకి పైకి పప్పు అనేది ఇలా రావాలన్నమాట. కొంచెం హైట్లా వస్తే ఇంకా నీట్గా హ్యాండ్ అనేది వస్తుంది. అందుకని చెప్పి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ డిజైన్ అయితే లుక్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా కొంచెం మనము దగ్గరగా కుట్టేస్తే పప్పు అనేది అణిగిపోయినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా పైకి వచ్చినప్పుడే డిజైన్ అనేది ఇంకా బాగుంటుంది. అదేవిధంగా రెండో హ్యాండ్స్ కూడా నీట్గా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు మొత్తం అంతా రెడీ అయిపోయిందండి. హ్యాండ్స్ దగ్గర డిజైన్ అనేది మనము పైకి ఇలా కొంచెం చిన్నగా అయితే కట్ అనేది పెట్టుకుంటాం కదా, చిన్నగా పెట్టుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా చూసుకోవాలన్నమాట. అల్పి పిన్నెలు పెట్టుకుంటూ ఈ విధంగా, అంటే డిజైన్ అనేది ఇటు అటు కదిలిపోకుండా కరెక్ట్గా ఆ పప్పు అనేది సెంటర్లోకి వస్తుంది. అందుకని సెంటర్ పాయింట్ నుంచి ఇలా షోల్డర్ దగ్గర వరకు జాయింట్ దగ్గర ఒక అల్పి పిన్నులు పెట్టుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ముందుగా అయితే హ్యాండ్ దగ్గర మనము డిజైన్ చేసుకున్నాము. ఈ విధంగా చూసుకోవాలండి. నీట్గా షోల్డర్ దగ్గర జాయింట్ అనేది బ్యాక్ సైడ్కి రావాలి. అప్పుడే ఫిట్టింగ్ దగ్గర మనకి హ్యాండ్ ముందుకు జారినట్టుగా లాగినట్టుగా కాకుండా నీట్గా షోల్డర్ పైకి వస్తుంది. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఈ హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు అస్సలు లాగకుండా ఫ్రీగా అయితే పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ దీనిపైన డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో చక్కగా ఇలా స్టిచ్ చేసుకున్నాక రెండో హ్యాండ్స్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకొని ఇప్పుడు పైపింగ్ అయితే వేసుకుంటే బ్లౌజ్లో చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ డిజైన్ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
చాలా ఈజీగా మీకు అర్థమవడం కోసం ఈ విధంగా అయితే మొత్తం బ్లౌజ్ డిజైన్ అయితే చూపించానండి. ఈ హ్యాండ్ డిజైన్ మీకు చక్కగా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక పైపింగ్ వేసి మొత్తం ఫిట్టింగ్ చేసుకుంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.